హలో అందరికీ, welcome back to my channel. మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమై ఉంటుంది, ఉయ్యాలైతే తీసుకున్నాను అనమాట. ఇది మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనేసి వీడియో చేయడం జరుగుతుంది. ఇదైతే అమెజాన్లో 599 రూపీస్కి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. 0 to 5 years వాళ్ళకి ఇది. నిజంగా చెప్తున్నాను, ఉయ్యాల క్వాలిటీ అయితే సూపర్ అనిపించింది నాకైతే. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, దాంట్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను నేను. మనం ఏదైనా పని చేసుకున్నప్పుడు పిల్లల్ని ఎలా చూసుకోవడం అనే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇలా ఉయ్యాలైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఏంటంటే మనం పని చేసుకున్నా కానీ వాళ్ళు ఉయ్యాలలో వేసేసి చక్కగా ఆడుకుంటారు, చాలా హ్యాపీగా అయితే ఆడుకుంటారు అనమాట. ఇది 590 రూపీస్, 599 మాత్రమే ఉంది. చెల్లి వాళ్ళ పాపకు అయితే తీసుకున్నాను, గిఫ్ట్ చేశాను అనమాట. తన బర్త్డే రోజు అయితే గిఫ్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు అయితే రాలేదు. తర్వాత 2 డేస్కి వచ్చింది. ఇంకా తర్వాత ఎప్పుడు వచ్చినా కానీ ఇవ్వాల్సిందే కదా అనేసి ఇంకా నేను ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది, అందరికి హెల్ప్ అవుతుంది అనేసి. చాలా బాగా ఇచ్చాడు ఉయ్యాలైతే, నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరైతే ఒకసారి చూడండి. పిల్లలకి చాలా కంఫర్టబుల్గా అండ్ కింద పడకుండా స్టిక్ కూడా ఇచ్చారు. ఇంకా ఫైనల్గా ఇది అనమాట వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా పాపకు చూపిస్తే చాలా హ్యాపీగా, 2 ఇయర్స్ ఉంటుంది అనమాట, చాలా హ్యాపీగా ఊగుతుంది, మంచిగా హ్యాపీగా ఆడుకుంటుంది. అందులో చెల్లికైతే కొంచెం శ్రమ అనేది తగ్గింది అనేసి అని అంటుంది అనమాట. Thank you అక్క అని కూడా చెప్పింది. Thank you so much for watching. చూస్తున్నారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. ఇది క్వాలిటీ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Please subscribe చేసుకోండి మా మమ్మీ ఛానల్.